నైతికతో నీతి నిజాయితీతో ముందుకు సాగుతున్నామని చెప్పారు, బాగానే ఉంది. మీరు తెలుగుదేశం పార్టీని కారణాలు ఏమైనప్పటికీ తెలుగుదేశం పార్టీని వీడి బీజేపీలోకి వెళ్తున్నప్పుడు తెలుగుదేశం పార్టీ మీకు ఇచ్చినటువంటి ఎంపీ పదవిని మాత్రం దాన్ని వదిలిపెట్టకుండా మళ్ళీ మీ ఎంట్రే పెట్టుకొని చివరి నిమిషం వరకు దాన్ని అనుభవించారు కదా. దాన్ని ఏదైనా ఏ నైతికత అంటారు దాన్ని?
అనుభవించలే నేను. అది నేను రిజైన్ చేయడానికే సిద్ధపడ్డా. రిజైన్ చేసే అవసరం రాలేదు కాబట్టి. తెలుగుదేశం పార్టీ కనుక అడుగుంటే రిజైన్ చేసేవాడిని. నేను అడిగాను, ఆ అవసరం రాలా, నేనేం అనుభవించలా. రాజ్యసభ అనేది ఒక పదవి, దాన్ని అనుభవించే అంటే అది అహంకారంగా ఉంటుంది నేను చెబితే. అనుభవించ నాకు ఇంక వేరే అనుభవించడానికి ఏమీ లేదు, నాకు భగవంతుడు అన్నీ కల్పించేశాడు. అంతకంటే నేను మంత్రి అయినా ఇంకోటైనా ఏం లేదు. ప్రధానమంత్రి అవ్వాలి అనేది నాకు ఇది లేదు. ఒకవేళ అవ్వాలని రాసి పెట్టుంటే ఏది ఆగదు.
ఇప్పుడు రాష్ట్రమంత్రి అవ్వాలని కోరుకున్నట్టుంది.
నాకు ఏ కోరిక లేదమ్మా, ఎవరూ ఆపలేరు.